కేంద్ర జలశక్తి మంత్రితో సీఎం చంద్రబాబు భేటీ. ఏపీ ప్రాజెక్టులపై కీలక చర్చ. గోదావరి జిల్లాల చిరకాల వాంఛ నెరవేర్చే దిశగా కీలక అడుగు. రేపు పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా శంకుస్థాపన. ఫోన్ ట్యాపింగ్ కేసులో బిగ్ అప్డేట్. ప్రభాకర్ రావు కస్టోడియల్ విచారణ పొడిగింపు. ఢిల్లీని ఉక్కిరిబిక్కిరి చేస్తున్న వాయు కాలుష్యం. ప్రయాణికులకు హెచ్చరికలు జారీ చేసిన ఎయిర్లైన్స్. వలస విధానంపై అమెరికా అధ్యక్షుడు మరో కఠిన వైఖరి. గ్రీన్ కార్డ్ లాటరీని నిలిపేసిన ట్రంప్. ఇక డీటెయిల్స్ చూస్తే, ఉద్యోగ నియామకాల విషయంలో సర్వీస్ కమిషన్లు వేగంగా స్పందిస్తున్నాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. రామోజీ ఫిల్మ్ సిటీలో నిర్వహించిన పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్పర్సన్ల నేషనల్ కాన్ఫరెన్స్లో మాట్లాడారు. 1950 తర్వాత యూపీఎస్సీ, పబ్లిక్ సర్వీస్ కమిషన్ల ఏర్పాటు మొదలైందని తెలిపారు. ఈ కమిషన్ల విషయంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కీలక పాత్ర పోషించారని పేర్కొన్నారు. ఉద్యోగాల భర్తీలో ఎదురవుతున్న సవాళ్లకు త్వరితగతిన పరిష్కారం అవసరమని చెప్పారు. నియామకాల్లో అత్యంత పారదర్శకతకు ప్రాధాన్యమివ్వాలని రాష్ట్రపతి తెలిపారు.
The makers of our constitution and nation builders like Sardar Patel changed the expectations from the public and civil services. In the discussions about the provisions concerning the Public Service Commissions, Baba Saheb Dr. Bhimrao Ambedkar made foundational contribution. Our constitution makers dedicated on an entire part of the Constitution to service the Public Service Commissions. This highlights the significance they attach to the roles and functions of the Public Service Commissions for the Union and for the states. Our constitutional ideals of social, economic, and political justice and equality of status and of opportunity are most pertinent to the functioning of the Public Service Commissions. The preamble of Constitution, the fundamental right of equality of opportunity in matters of public employment of the directive principles guiding the state to secure a social order for the promotion of welfare of the people indicate the pathway for the Public Service Commissions.
The Public Service Commissions should not only be guided by the ideals of equality of opportunity, but should also try to achieve the goal of equality of outcomes. In other words, the commissions are change agents who promote equality and equity. I acknowledge their contribution in guiding this change.
Andhra Pradesh సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించిన పెండింగ్ అంశాలపై సీఎం చంద్రబాబు నాయుడు దృష్టి సారించారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు, అనుమతుల సాధన లక్ష్యంగా ఈరోజు ఢిల్లీలో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో సమావేశమయ్యారు. రాష్ట్రానికి జీవనాధారమైన పోలవరం ప్రాజెక్టుతో పాటు జల్ జీవన్ మిషన్, ఇతర పథకాలకు నిధుల విడుదల, అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదాలపై ఈ భేటీలో ప్రధానంగా చర్చించారు. రాష్ట్ర విభజన హామీల్లో భాగంగా ఆమోదం పొందిన ప్రాజెక్టులకు తక్షణమే ఆర్థిక సహాయం అందించాలని చంద్రబాబు కోరారు. ఏపీకి నీటి భద్రత చాలా కీలకమని, ఈ దిశగా కేంద్రం సానుకూల నిర్ణయాలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. జల్ జీవన్ మిషన్ అమలు కోసం 2025-26 ఆర్థిక సంవత్సరానికి అదనంగా 1000 కోట్లు కేటాయించాలని, రాష్ట్ర వాటాగా ఇప్పటికే ఖర్చు చేసిన 524.41 కోట్లకు సంబంధించిన కేంద్ర వాటాను విడుదల చేయాలని కోరారు. అలాగే పీఎం కృషి సించాయి యోజన కింద చెరువుల పునరుద్ధరణకు నిధులు మంజూరు చేయాలని విన్నవించారు. పోలవరం జాతీయ ప్రాజెక్టు పనుల పురోగతిని కేంద్ర మంత్రికి వివరించిన సీఎం పెండింగ్లో ఉన్న అనుమతులను వెంటనే మంజూరు చేయాలని కోరారు. రెండో దశ పనులకు అవసరమైన నిధులపై త్వరలోనే సమగ్ర నివేదిక సమర్పిస్తామని తెలిపారు. వంశధార ట్రిబ్యునల్ తీర్పును అమలు చేసి శ్రీకాకుళం జిల్లా కరువు ప్రాంతాలకు ఉపయోగపడే నేరడి బ్యారేజ్ నిర్మాణానికి అనుమతులివ్వాలని కోరారు.
Always we need his blessings. Coffee, Araku coffee. Coffee is available global market. KG 10,000.
ఉమ్మడి గోదావరి జిల్లాల ప్రజల దశాబ్దాల కలను సాకారం చేసే దిశగా కూటమి ప్రభుత్వం కీలక అడుగు వేస్తోంది. సుమారు 3050 కోట్ల భారీ వ్యయంతో చేపట్టనున్న గోదావరి వాటర్ గ్రిడ్ ప్రాజెక్టు పనులకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రేపు శంకుస్థాపన చేయనున్నారు. పెరవలి వద్ద జాతీయ రహదారి 216A సమీపంలో ఈ కార్యక్రమానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా 5 జిల్లాల్లోని 67.82 లక్షల మందికి సురక్షితమైన శుద్ధి చేసిన తాగునీటిని అందించనున్నారు. ఈ బృహత్తర పథకంలో భాగంగా ధవళేశ్వరం, బొబ్బర్లంక, వేమగిరి వద్ద గోదావరి జలాలను సేకరించి అత్యాధునిక సాంకేతికతతో శుద్ధి చేస్తారు. మొత్తం 2 దశల్లో ఈ పనులు చేపట్టనున్నారు. తొలి దశలో 1650 కోట్లతో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిధిలోని 11 నియోజకవర్గాల్లో 39.64 లక్షల మందికి, రెండో దశలో 1400 కోట్లతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలోని 12 నియోజకవర్గాల్లో 28.18 లక్షల మందికి తాగునీటిని అందిస్తారు. జల్ జీవన్ మిషన్ నిధులతో చేపట్టే ఈ ప్రాజెక్టును రాబోయే 2 ఏళ్లలో పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. కష్టకాలంలో ఉన్నప్పుడు రాజమహేంద్రవరం ప్రజలు తమకిచ్చిన మద్దతు జీవితాంతం గుర్తుంటుందని రాష్ట్ర IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లాలో ఆయన పర్యటించారు. రాజమండ్రి విమానాశ్రయానికి చేరుకున్న ఆయనకు అడుగడుగునా ఆత్మీయ స్వాగతం లభించింది. బూరుగుపూడి జంక్షన్ వద్ద రుడా చైర్మన్ బోర్డు వెంకటరమణ చౌదరి ఆధ్వర్యంలో, గాడాల గ్రామంలో లాలాచెరువు జంక్షన్ వద్ద రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో, క్వారీ మార్కెట్ జంక్షన్ వద్ద టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి మంత్రి లోకేష్కు గోదావరి జిల్లాల శైలి ఆత్మీయ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రతిభా కళాశాల వద్ద మంత్రి లోకేష్ విద్యార్థులతో సెల్ఫీలు దిగారు. తద్వారా తాను వారిలో ఒకరినే అనే భావనను విద్యార్థులు కల్పించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఎక్స్ వేదికగా భావోద్వేగమైన పోస్ట్ చేశారు మంత్రి లోకేష్. గోదావరి ప్రజలతో తనకున్న అనుబంధాన్ని, వారి పట్ల తనకున్న అభిమానాన్ని పంచుకున్నారు. గోదావరి ఎంత స్వచ్ఛంగా ఉంటుందో తూర్పుగోదావరి జిల్లా ప్రజలు కూడా అంతే స్వచ్ఛంగా ఉంటారన్నారు. వారు చూపించే మమకారం, వెటకారం ఎప్పటికీ మర్చిపోలేందని పేర్కొన్నారు. సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు దాతృత్వం ప్రదర్శించారు. పేద విద్యార్థిని ఫీజు, వైద్య విద్య ఫీజు కోసం బ్యాంకులో తన స్వగృహాన్ని మార్టిగేజ్ పెట్టారు. మమత అనే అమ్మాయికి పీజీ ఎంట్రన్స్లో సీట్ రావడంతో ట్యూషన్ ఫీజులకు ఏటా 7.50 లక్షల రూపాయలు చెల్లించాలని కళాశాల యాజమాన్యం తెలిపింది. బ్యాంకు రుణం కోసం వెళ్ళగా ఏదైనా ఆస్తిని తనఖా పెడితేనే రుణం మంజూరు చేస్తామని బ్యాంకు సిబ్బంది స్పష్టం చేశారు. ఇదే విషయాన్ని విద్యార్థిని మమత తండ్రి రామచంద్రం హరీష్ రావు దృష్టికి తీసుకెళ్లారు. సిద్దిపేటలోని తన స్వగృహాన్ని బ్యాంకులో తనఖా పెట్టి 20 లక్షల ఎడ్యుకేషన్ లోన్ మంజూరు చేయించారు. హాస్టల్ ఫీజుకి ₹1,00,000 సహాయం చేశారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసుపై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ కొనసాగుతోంది. ధర్మాసనం ఆదేశాల మేరకు డిసెంబర్ 12న కేసులో ప్రధాన నిందితుడు మాజీ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు లొంగిపోయిన విషయం తెలిసిందే. ఈ మేరకు జస్టిస్ జీవీ నాగరత్న ధర్మాసనానికి సిట్ తరపు న్యాయవాది ప్రభాకర్ రావుకు సంబంధించి వారం రోజుల కస్టోడియల్ రిపోర్టును అందజేశారు. అయితే ఆ రిపోర్టులో చివరిగా నిందితుడి విచారణకు ఏమాత్రం సహకరించడం లేదని, మరోసారి కస్టోడియల్ విచారణ అవసరం ఉందని పేర్కొన్నారు. ఇరుపక్షాల వాదనలు విన్న సుప్రీం ధర్మాసనం ఈ నెల 25 వరకు ప్రభాకర్ రావు కస్టోడియల్ విచారణను పొడిగిస్తున్నట్లుగా ప్రకటించింది. వరంగల్ కార్పొరేషన్ పరిధిలోని 14వ డివిజన్లో పర్యటించిన వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజుకు చేదు అనుభవం ఎదురైంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు, డివిజన్ అభివృద్ధిపై స్థానిక ప్రజలు ఎమ్మెల్యేను నిలదీయడంతో ఉద్రిక్తత నెలకొంది. డివిజన్ సమస్యలను పరిశీలించేందుకు వచ్చిన ఎమ్మెల్యేను చూడగానే స్థానికులు ఒక్కసారిగా చుట్టుముట్టారు. తమ ప్రాంతంలో డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని, రోడ్ల మరమ్మతులు జరగడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గెలిచిన తర్వాత ఇప్పుడు కనిపిస్తున్నారా, అభివృద్ధి ఎప్పుడు చేస్తారంటూ ప్రజలు ప్రశ్నల వర్షం కురిపించారు. ప్రజల నుంచి ఊహించని రీతిలో నిరసన వ్యక్తం కావడంతో ఎమ్మెల్యే కేఆర్ నాగరాజుకు ఏం చేయాలో పాలుపోలేదు. స్థానికుల నిలదీతకు సరైన సమాధానం చెప్పలేక అక్కడి నుంచి మౌనంగా వెనుదిరిగి వెళ్లిపోయారు. ఈ ఘటన వరంగల్ రాజకీయాల వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అధికార పార్టీ ఎమ్మెల్యేపై ప్రజలు ఇలా బహిరంగంగా తిరగబడడంపై రాజకీయ విశ్లేషకులు ఆసక్తిగా చూస్తున్నారు.
ఎస్ఆర్ నగర్ ఎప్పుడు వస్తుంది? అది పట్టించుకుంటలేరు మీరు. రెవెన్యూ గ్రామాన్ని పట్టించుకుంటలేరు మీరు. ఇది తల్లి లాంటి గ్రామం ఇది. మాకు లేడు, మా బీజేపీ ఎమ్మెల్యే లేడు. ఉందంటే మేము అడుగుతాము. విన్నావా? రమేష్ ఎమ్మెల్యే కాదు, మాకు బీజేపీ కాదు, అప్పుడు టీఆర్ఎస్. సార్, మాకు అధికారం లేదు సార్. సెంట్రల్ కాదు కాదు సార్, ఇది. సెంట్రల్ కాదు సార్ ఇది. దోస్తులే దోస్తులే కానీ అప్పుడు టీఆర్ఎస్
ఓకే అన్న, ఓకే.
అన్న, ఒకటి మీరు దీని మీద కదా, మా గ్రామాన్ని ఎందుకు పట్టించుకోలేరు? ఇప్పుడు ఎస్ఆర్ నగర్ మీ నాయకులు ఉన్నారు కాదన్న, మీరు చెప్పలేరా వాళ్ళు?
నేడు రెండో రోజు ఐబొమ్మ రవి కస్టడీ విచారణ సాగుతోంది. మొత్తం 12 రోజుల పాటు ఐబొమ్మ రవిని విచారణకు నాంపల్లి న్యాయస్థానం అనుమతించింది. నిన్నటి నుంచి ఐబొమ్మ రవిని కస్టడీలోకి తీసుకుని విచారించిన పోలీసులు నేడు రెండో రోజు కూడా విచారించనున్నారు. ఐబొమ్మ రవిని సైబర్ క్రైమ్ కార్యాలయంలో పోలీసులు విచారించనున్నారు. పైరసీ సినిమాలతో పాటు విదేశాల్లో ఆయన బ్యాంకు లావాదేవీలు, కరేబియన్ దీవుల్లో కార్యాలయం సిబ్బంది వివరాలతో పాటు విదేశీ నగదును ఏ ఏ బ్యాంకుల్లో దాచిపెట్టారన్న దానిపై కూడా నేడు పోలీసులు ఐబొమ్మ రవిని విచారించే అవకాశం ఉంది. దాదాపు 12 కేసులకు పైగానే ఐబొమ్మ రవిపై నమోదైన నేపథ్యంలో ఈసారి కస్టడీలో విచారణ కీలకంగా మారనుంది. వైసీపీ నేత హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ తాడేపల్లి పోలీస్ స్టేషన్కు వెళ్లారు. అక్కడ పోలీసుల ముందు విచారణకు హాజరయ్యారు. ఈ క్రమంలో పోలీసులు మాధవ్ను విచారించారు. అనంతరం సిఆర్పీసీ 41A నోటీసుల నుంచి పంపించారు. కేసు విచారణకు సహకరించాలని సూచించారు. అయితే గతంలో మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ తాడేపల్లిలో మంత్రి నారా లోకేష్పై అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీనిపై టీడీపీ నేతలు తాడేపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వారి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్ రాప్తాడు పర్యటనలో పోలీసులు తగిన భద్రత కల్పించకపోవడంపై మాధవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అదే క్రమంలో మంత్రి లోకేష్పై అనుచిత వ్యాఖ్యలు చేయడంతో అతనిపై కేసు నమోదైంది. కృష్ణా జిల్లాకు చెందిన వైసీపీ నేతను గుడివాడ పోలీసులు బెట్టింగ్కు పాల్పడుతున్నారన్న ఆరోపణలపై అరెస్ట్ చేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కోనసాని వినోద్ గత కొంతకాలం నుంచి గుడివాడలో బెట్టింగ్ పాల్పడుతున్నట్లు ఆరోపణలున్నాయి. ఈ క్రమంలో గుడివాడ 1 టౌన్ సీఐ కొండపల్లి శ్రీనివాస్ వినోద్ను అదుపులోకి తీసుకున్నారు. అతని వద్ద నుంచి 50,000 నగదుతో పాటు సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు.
కోనసాని వినోద్ మాజీ మంత్రి కొడాలి నానికి అనుచరుడని తెలుస్తోంది.
ఈ కోటి సంతకాలు అనేటివి ఇవి సంతకాలు కాదు, నీ ప్రభుత్వ పతనానికి పునాది రాళ్ళనేది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఈ పునాది రాళ్లపైన నీ కూటమి పార్టీలను సమాధి చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కంకణం కట్టుకున్నారు. యావత్ భారతదేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా పేద విద్యార్థులకు వైద్య విద్యను దగ్గర చేయాలి అన్న దృఢ సంకల్పంతో మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజ్ కళాశాలలను తెచ్చి అందులో 5 కళాశాలలను నిర్విఘ్నంగా కంప్లీట్ చేసి ఇంకొక 2 కళాశాలలను కంప్లీట్ అయ్యే క్రమంలోనే మీకు అప్పచెప్తే ఇంకొక 10 కళాశాలలు, అవి కాక ఇంకో 10 కళాశాలలు దాదాపు సగం నిర్మాణం కూడా అయిపోయింది. ఇలాంటి దశలో అత్త మీది కోపం దుత్త మీద చూపించినట్లు ఒక కోడలు నీవు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న ఈర్ష్య, ద్వేషము, పగ, ప్రతీకారంతో ఈరోజు ఆ మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేయాలి అన్న ఒపీనియన్ కు నువ్వు రావటం జరిగింది. విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అన్నట్లు ప్రైవేటు ప్రజల సొమ్మును ప్రైవేట్ పరం చేయడం అనేది నీ జన్మ హక్కుగా నువ్వు భావిస్తున్నావు. ఇది చాలా తప్పు అనేది యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా ముక్త కంఠంతో దీన్ని ఎదిరిస్తున్నారు. దీన్ని మీరు గుర్తు చేసుకోవాలి. అయ్యా, మీరు ఒక మెడికల్ కళాశాలకు భూమిని ప్రభుత్వం ఇచ్చింది, బిల్డింగ్లను ప్రభుత్వం కట్టింది, అందులో స్టాఫ్ ప్రభుత్వం నియమించింది, వారికి జీతాలను కూడా ప్రభుత్వమే ఇస్తే దాన్ని తీసుకుని పోయి అత్త సొమ్మును అల్లుడు దానం చేసినట్లు ఆ మెడికల్ కళాశాలలను నీ బినామీలకు దాన్ని నన్ను తెగనమ్ముకుంటున్నావు. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నువ్వు ఇది జాగ్రత్తగా నువ్వు మైండ్లో పెట్టుకోవాలనేది కూడా నేను తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఆ మెడికల్ కళాశాల
టీటీడీ పరకామణి చోరీ కేసుపై దాఖలైన పిటిషన్ను ఆంధ్రప్రదేశ్ హైకోర్టు విచారించింది. ఈ సందర్భంగా స్వామివారి కానుకల లెక్కింపులో పారదర్శకత తప్పనిసరని న్యాయస్థానం స్పష్టం చేసింది. భక్తులు సమర్పించే ప్రతి పైసా లెక్క సరిగా ఉండాలని, దొంగతనాలు, మోసాలు జరగకుండా చూసే పూర్తి బాధ్యత టీటీడీ బోర్డుపై ఉందని హైకోర్టు వ్యాఖ్యానించింది. ఈ వ్యవహారంలో గత విచారణలో పరకామణి లెక్కింపు వ్యవహారంపై సలహాలు ఇవ్వమన్న విషయాన్ని గుర్తు చేస్తూ ఈసారి టీటీడీ స్టాండింగ్ కౌన్సిల్ను కోర్టు ప్రశ్నించింది. పరకామణి లెక్కింపులు ఇప్పటికీ సంప్రదాయ పద్ధతిలో కొనసాగుతున్నాయా? ఆధునిక సాంకేతికత వినియోగంపై ఎందుకు దృష్టి పెట్టడం లేదని న్యాయస్థానం నిలదీసింది. భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశాల్లో ఏ చిన్న లోపం జరిగినా తీవ్ర ప్రభావం ఉంటుందని హైకోర్టు పేర్కొంది. అందుకే టీటీడీలో స్వామివారి కానుక లెక్కింపులో ఏఐ టెక్నాలజీ, కంప్యూటర్లు, డిజిటల్ రికార్డింగ్ వ్యవస్థలు వినియోగించాలని ఆదేశించింది. లెక్కింపు, పర్యవేక్షణ, రికార్డుల భద్రత అన్ని ఆధునిక సాంకేతికతను జరగాలని స్పష్టం చేసింది. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే 2025 అక్టోబర్ 27న జరిగిన ఘటనపై విచారణకు ఆదేశాలు జారీ చేసినట్లు కోర్టు గుర్తు చేసింది. ఈ నేపథ్యంలో వెంటనే ఒక సమగ్ర ముసాయిదా రూపొందించి 2 వారాల్లోగా నివేదిక సమర్పించాలని టీటీడీ బోర్డును ఆదేశించింది. అలాగే ప్లాన్ బీపై కూడా 8 వారాల్లోగా ప్రత్యేక నివేదిక ఇవ్వాలని స్పష్టం చేసింది.
పెద్దపల్లి జిల్లా మంథని మండలం అడవి సోమన్పల్లిలో మానేరు నదిపై నిర్మించిన చెక్ డ్యాం ధ్వంసానికి కారణం పేల్చివేతనే అనే అనుమానాలు బలపడుతున్నాయి. ఘటనా స్థలంలో శిథిలాలను పరిశీలిస్తే దిగువ కాకుండా ఎగువ భాగం వైపు పడి ఉండడమే ఇందుకు కారణమని తెలుస్తోంది. ఇదే వాదనను ఇంజనీరింగ్ నిపుణులు గట్టిగా వినిపిస్తున్నారు. చెక్ డ్యాం ఎగువ భాగంలో ఇసుక అక్రమ రవాణాకు తెరతీసేందుకు పేల్చివేత కుట్ర పన్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. క్షేత్రస్థాయిలో పరిశీలించిన Manthani IB DEE Ramesh Babu, AA Nikhil check డ్యాంను ధ్వంసం చేశారని అభిప్రాయానికి వచ్చారు. ఈ మేరకు పోలీసులకు ఫిర్యాదు చేశారు. గతంలో 12 లక్షల క్యూసెక్ల వరదను తట్టుకుని నిలిచిన చెక్ డ్యాం ఇప్పుడు అతి తక్కువ ప్రవాహం ఉన్నప్పుడు ఎలా కూలిపోతుందని ఫిర్యాదులో అనుమానాలు పేర్కొన్నారు. ఐబీ అధికారులు చెప్తున్నట్లుగా చెక్ డ్యాంలో కనీసం 1,00,000 క్యూసెక్లు కూడా నిలవలేని సమయంలో, ఎగువ నుంచి 1000 క్యూసెక్ల వరద కూడా రాని సమయంలో ఎలా కొట్టుకుపోతుందని, ఇది ఖచ్చితంగా ధ్వంసమేనని బలంగా చెప్పారు. చెక్ డ్యాం ఘటనపై ఇరిగేషన్ అధికారులు ఫిర్యాదు చేస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి పోలీసులు ముందుగా నిరాకరించినట్లు సమాచారం. ధ్వంసం అనే పదాన్ని తొలగించి నాణ్యతా లోపంతో కూలినట్లుగా ఫిర్యాదు చేస్తే తీసుకుంటామని పోలీసులు మాట్లాడినట్టు తెలిసింది. చెక్ డ్యాంను ధ్వంసం చేశారనడానికి ఉన్న ఆధారాలను ఇరిగేషన్ ఇంజనీరింగ్ అధికారులు పోలీసులకు చూపించి గట్టిగా వాదించడంతో అప్పుడు పోలీసులు కేసు నమోదు చేశారని సమాచారం.
ఏదిరా కొడుక గింత మధ్య పెద్ద పాము ఆరే గింత. అదే కానీ కూర్చాము నాగంపాము కూర్చాము. అది అందులో పోయినట్టు పోయింది పాము నాకు తెలుసు. అందులోనే ఉండవచ్చు.
హైదరాబాద్లో 2007 ఆగస్టు 25న లుంబిని పార్క్ గోకుల్ చాట్లో జరిగిన జంట బాంబు పేలుళ్ల కేసులో తెలంగాణ హైకోర్టులో విచారణ కొనసాగుతోంది. ఈ దాడుల్లో 42 మంది మరణించగా 50కి పైగా గాయపడిన విషయం తెలిసిందే. ఇండియన్ ముజాహిద్దీన్ ఉగ్రవాదులు ఈ పేలుళ్లకు పాల్పడినట్లుగా విచారణలో తేలింది. ఎన్ఐఏ స్పెషల్ కోర్టు 2018లో ఇద్దరు నిందితులకు మరణశిక్ష విధించింది. అయితే ఆ తీర్పును సవాల్ చేస్తూ నిందితులు హైకోర్టులో అప్పీల్ పిటిషన్ దాఖలు చేశారు. తమకు మరణశిక్షను రద్దు చేయాలని, లేని పక్షంలో జీవిత ఖైదుగా మార్చాలని వారు ఆ పిటిషన్లో పేర్కొన్నారు. ఇవాళ జరిగిన విచారణలో భాగంగా హైకోర్టు డివిజన్ బెంచ్ నిందితుల మానసిక ప్రవర్తన, ఆరోగ్య పరిస్థితులు, పశ్చాత్తాప ధోరణిని పరిశీలించేందుకు ఇద్దరు మిటిగేషన్ ఇన్వెస్టిగేటర్లను నియమించింది. ఈ మిటిగేటర్లు జైల్లో ఉన్న నిందితులతో మాట్లాడి వారి మనస్తత్వ పరిస్థితి, ఆరోగ్యం మరియు సంస్కరణ అవకాశాలపై నివేదిక సమర్పించనున్నారు. అదేవిధంగా కేసును మరో బెంచ్కు బదిలీ చేయాలని నిందితులు చేసిన అభ్యర్థనను హైకోర్టు తోసిపుచ్చింది. విచారణ ఇదే బెంచ్లో కొనసాగుతుందని స్పష్టం చేసింది. కాగా కేసులో ప్రధాన నిందితులు రియాజ్ భట్కల్ వంటి వారు ఇంకా పరారీలో ఉన్న విషయం తెలిసిందే.
దేశ రాజధాని ఢిల్లీని ఇవాళ దట్టమైన పొగమంచు కమ్మేసింది. దీని కారణంగా దృశ్య స్పష్టత తీవ్రంగా పడిపోవడంతో విమాన రాకపోకలపై తీవ్ర ప్రభావం పడింది. ఢిల్లీ విమానాశ్రయంలో ఒకే రోజు 152 విమానాలు రద్దు చేసినట్లు అధికారులు ప్రకటించారు. రద్దయిన వాటిలో 79 ఇతర గమ్యస్థానాలకు వెళ్లి ఉంటే 73 నగరానికి వచ్చే ఉన్నాయి. ప్రస్తుతం ఢిల్లీ ఎయిర్పోర్ట్ క్యాట్ నిబంధనల కింద పనిచేస్తోంది. దీంతో అనేక విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. ప్రయాణికులు తమ విమాన సర్వీసుల సమాచారం కోసం సంబంధిత ఎయిర్లైన్స్ను సంప్రదించాలని ఎయిర్పోర్ట్ అధికారులు ఎక్స్ ద్వారా సూచించారు. ఇండిగో, ఎయిర్ ఇండియా వంటి పలు విమానయాన సంస్థలు కూడా వాతావరణం కారణంగా సర్వీసులకు అంతరాయం కలగొచ్చని ప్రయాణికులకు హెచ్చరికలు జారీ చేశాయి. పొగమంచుతో పాటు వాయు కాలుష్యం కూడా ఢిల్లీని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. గాలి నాణ్యత సూచి 380కి పడిపోయింది. ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలోని నోయిడా, గజియాబాద్లలో దృశ్య స్పష్టత 100 మీటర్ల కంటే తక్కువగా నమోదైంది. దీంతో భారత వాతావరణ శాఖ నగరానికి ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇదే తరహా పరిస్థితి ఉత్తరప్రదేశ్లోనూ నెలకొంది. అక్కడ కూడా రానున్న 2 రోజులకు పొగమంచు హెచ్చరికలు జారీ చేశారు. రోడ్డు ప్రమాదాలు నివారించేందుకు వాహనాల వేగాన్ని నియంత్రించాలని సీఎం యోగి ఆదిత్యనాథ్ అధికారులను ఆదేశించారు. రేపు కాస్త ఉపశమనం లభించినా అది సోమవారాల్లో మళ్లీ దట్టమైన పొగమంచు ఏర్పడుతుందని ఐఎండీ అంచనా వేస్తోంది.
వలస విధానంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. బ్రౌన్ ఎంఐటి యూనివర్సిటీలో కాల్పులకు పాల్పడిన నిందితుడు లాటరీ వీసా ద్వారానే దేశంలో ప్రవేశించాడని తేలడంతో గ్రీన్ కార్డ్ లాటరీ కార్యక్రమం తక్షణమే నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. ట్రంప్ ఆదేశాల మేరకు United States Citizenship and Immigration Services ఈ కార్యక్రమం నిలిపివేయాలని ఆదేశించినట్లు Homeland Security Secretary Kristi Noem social media platform ఎక్స్లో తెలిపారు. ఇంతటి ఘోరానికి పాల్పడిన వ్యక్తిని మన దేశంలోకి అస్సలు అనుమతించాల్సింది కాదని ఆమె పేర్కొన్నారు. పోర్చుగల్ జాతీయుడైన క్లాడియో నెవెస్ వాలెంట్ బ్రౌన్ యూనివర్సిటీలో కాల్పులు జరిపి ఇద్దరు విద్యార్థులను చంపి మరో 9 మందిని గాయపరిచాడు. అలాగే ఎంఐటీలో ఒక ప్రొఫెసర్ను కూడా హత్య చేశాడు. ఆ తర్వాత గురువారం సాయంత్రం తుపాకీతో కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. నిందితుడు 2017లో డైవర్సిటీ వీసా లాటరీ ద్వారానే చట్టబద్ధమైన శాశ్వత నివాస హోదా పొందాడని యుఎస్ అటార్నీ లియా ఫోలి తెలిపారు. అమెరికాలో తక్కువ ప్రాతినిధ్యం ఉన్న దేశాల వారికి ప్రతి ఏటా లాటరీ పద్ధతిలో 50,000 గ్రీన్ కార్డులు జారీ చేసేందుకు కాంగ్రెస్ ఈ డైవర్సిటీ వీసా ప్రోగ్రాంను రూపొందించింది. ట్రంప్ చాలా కాలంగా ఈ లాటరీ విధానాన్ని వ్యతిరేకిస్తున్నారు. తాజా ఘటనను కారణంగా చూపి తన వలస విధాన లక్ష్యాలను ముందుకు తీసుకెళ్తున్నారని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ నిర్ణయంపై న్యాయపరమైన సవాలు ఎదురయ్యే అవకాశం ఉంది.
Interested in the seizure of this tanker. What happens to the oil on that ship?
Well, we keep it, I guess.
Where does it go? What port does it go to?
Well, you have to follow the tanker. You know, you're a good newsman. Just follow the tanker.
Do you know where it's going? Was it going to China?
Follow it. Get a helicopter and follow the tanker.
Is it true it's going to
But we're going to, I assume we're going to keep the oil.
ఇవి ఈ బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.